ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నమస్కారాలు చేస్తూ మనము ఈ రాహుకేతువుల మార్పుల వలన జరిగేటటువంటి పరిణామాలు మనం తెలుసుకుందాం. రాహుకేతువుల మార్పు మే నెల 2025 సంవత్సరంలో మే 18 నుంచి రాహుకేతువులు మారుతున్నారు. మీన రాశిలో నుంచి Kumbha రాశిలోకి రాహు మారితే, మరి కేతువు మీ యొక్క కన్య నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. అసలు రాహువు ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి అంటే ఇంకా శనీశ్వరుడే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే రాహు డైరెక్ట్ ఉన్మాదమే అనమాట, పిచ్చెక్కిచ్చేస్తాడు. మరి అందువల్లనే చాలామందిని చూడండి, రాహువు అని అనగానే అష్టమ రాహు ఉంటే కనుక వాళ్ళకి పిచ్చెక్కడం ఖాయం అనమాట, మెంటల్ టెన్షన్స్. సో ఇప్పుడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని, ఆగ్రా పాగలఖానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అష్టమ రాహువే. అలాగే ఈ యొక్క కేతువును కనుక మనం తీసుకున్నప్పుడు మరణతుల్యమైనటువంటి ఫలితాలను ఇచ్చేస్తుంది. మరి సింహరాశిలో ఉన్నటువంటి కేతువు మరి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అష్టమ కేతువు సూసైడ్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది 10 నిమిషాలు 10 నిమిషాలకి. అయితే ఈ యొక్క శని ఏం చేస్తాడంటే ఈ రాహువుని కంట్రోల్లో పెట్టాడు. కంట్రోల్లో పెట్టి తాను ఇచ్చేటటువంటి మారకాలను కానీ తాను ఇవ్వదలుచుకున్నటువంటి కష్టాలను కానీ రాహు ద్వారా ఇప్పిస్తాడు. అలాగే రాహు అంటే ఏంటండి, కన్ఫ్యూజన్ అనమాట. ఆ కన్ఫ్యూజన్ వల్ల ఎవరేది చెప్పినా వినరు, డెసిషన్ మేకింగ్ పవర్ ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి మనము అష్టమ రాహు ఉన్నవాళ్ళు లేకపోతే పంచమ రాహు ఉన్నవాళ్ళను మనం తీసుకున్నట్లయితే వాళ్ళకి అబార్షన్లు అయిపోతాయి. రెండవది, మనం చెప్పిన మాట ఎట్టి పరిస్థితుల్లో వినరు. వాళ్ళతో మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే టైం వేస్ట్. చాలామంది భర్తలు పాపం పంచమరాహు ఉన్న భార్యలను చేసుకుంటారు. ఇంకా మీరు ఎన్నన్నా చెప్పండి, ఎన్ని సంవత్సరాలైనా చెప్పండి, వాళ్ళు మాలరు, వారు చెప్పిందే చెబుతారు. కాబట్టి అటువంటి భర్తలు శుభ్రంగా నోరు మూసుకొని కాపురాలు చేస్తారు తప్ప వాళ్ళతో వాదించినా వేస్ట్ అనమాట. అంత డేంజర్ ఈ రాహు. మరి దీన్ని ఎవరండి మరి దీన్ని సప్రెస్ చేసేది అంటే గురుగ్రహం సప్రెస్ చేస్తాడు. అంటే గురువు అంటే నాలెడ్జ్. నాలెడ్జ్ ఎప్పుడైతే వస్తుందో, వాస్తవికత అనేటటువంటిది ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా కన్ఫ్యూజన్ అనేది పోద్ది. అందువలన లాజికల్గా చెప్పాలంటే కాబట్టి రాహువుని సప్రెస్ చేయడం కోసం మనము గురువు అనుకూలత మనము పెంచుకోవాలి. అంటే ఏంటంటే ఏదో గురుగ్రహానికి ఏదో పూజలు చేసేయడమో లేకపోతే పసుపు కుంకాలు వేసేయడమో అలా కాదు.
మనకి గురువులు ఉంటారు. మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన గురువులు అవ్వచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక గురువులు అవ్వచ్చు, జ్యోతిషము ఇవన్నీ చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే యథార్థమైన జ్ఞానాన్ని, వాస్తవికమైనటువంటి జ్ఞానాన్ని, ట్రూత్నే, ఎగ్జాక్ట్ అబ్జల్యూట్ ట్రూత్ని ఎవరైతే అందిస్తారో అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి మాటలను బట్టి మీకు ఈ రాహు సప్రెస్ అవుతాడు. అప్పుడు కన్ఫ్యూజన్ పోతుందన్నమాట. ఈ గురువు చెప్పేటటువంటి మాటలు యథాతథంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఈ విధంగా మనకిప్పుడు ఈ రాశులు, ఈ రాహుకేతువుల మార్పుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో మనం ఒక్కొక్క రాశి వారిని చూద్దాం. Kumbha rasi. ఈ Kumbha rasi వారందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం వలన మనకి రాహుకేతువుల మార్పుతో రాహు జన్మరాశిలోకి రావడం, మరి దీని ద్వారా అనుమానాస్పదమైనటువంటి వైఖరి, ఎవరిని నమ్మకుండా ఉండడం, తనను తానే తాను నమ్ముకోకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఎంత అనుమానం ఎంత తీవ్రతకు వెళ్ళిపోతుందంటే తన వృషణాలను తానే నమ్మలేనంత విధంగా తయారైపోతాడనమాట మనిషి. కాబట్టి ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు వెతుక్కోవడం, చూసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇక మన కేతువు సింహరాశిలో ఉండడం వల్ల ఏమవుతుందంటే భార్య యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువ ఆందోళన చెందడం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆరోగ్య విషయాల్లో మనకి ఎక్కువ శ్రద్ధ భార్య ఆరోగ్యం విషయంలో. భార్యకి కొంచెం జలుబు చేస్తే బాబాయ్ అని ఇతను కూడా కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకునే విధంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఈ Kumbha rasi వారికి మరి ఈ మే 14 నుంచే మనకి చక్కగా రాహుకేతువులు ఒక 5 రోజుల ముందు నుంచి కూడా మార్పు వచ్చేసింది ఉండడం వల్ల వీళ్ళకి అధికమైనటువంటి ధనలాభం జరుగుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అధికంగా వీళ్ళు లబ్ధి పొందడం అనేటటువంటి జరుగుతుంది. సంతానము చాలా సంవత్సరాల నుంచి మాకు కలగడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి సంతానం కలుగుతుందన్నమాట. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కడతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఈ Kumbha rasi వారు అసలే అప్పులతో మేము బాధపడుతుంటే నువ్వేంటా బాబు స్థలాలు కొంటారు, ఇల్లు కొంటారని చెప్తారని అనుకుంటారు. కానీ మీ స్థాయి ఎక్కడికో వెళ్ళిపోతారు మీరంతా కూడా, మీకే తెలీదు. అసలు మొత్తం Kumbha rasi వారికి దైవానుగ్రహం అనేటటువంటిది పుష్కలంగా ఉంటుంది. మరి మీకు పట్లే శని చక్కగా కూర్చొని ఉన్నాడు. మరి ధనస్థానంలో ఈ యొక్క శని ఇబ్బడి ముబ్బడిగా మీకు డబ్బులు ఇప్పించేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే బంధువుల్లో మీదే ఆధిపత్యము, స్నేహితుల మధ్య పరపతి పెరగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ Kumbha rasi వారు జాగ్రత్తగా ఒక విషయంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మీ బంధువుల్లోనే స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలా, లేకపోతే మిమ్మల్ని ఏదో ఒక నిందలో మిమ్మల్ని ఇరికిచ్చేయడం అనేటటువంటిది జరుగుతాయి.
అయితే ఇలా నేను గతంలో వారం చేసినప్పుడు ఒక వ్యక్తి మరి ఏమండి మేము జాగ్రత్తనైనా ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది, స్త్రీలతో జాగ్రత్త అని Kumbha rasi కి చెప్తే అతను వెళ్ళి ఆడవాళ్ళతో గొడవ పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఫోన్ చేసి ఏమండి గురుగారు మరి మీరు తిడతా గొడవ పెట్టుకుంటారన్నారు, ఏకంగా తిట్లు తింటారన్నారు, నన్ను ఏకంగా తన్నేశారండి అని ఫోన్ చేశాడు. అంటే ఆ రేంజ్లో ఉంటుందన్నమాట ఈ యొక్క Kumbha rasi వారి ఫైట్, ఏలినాటి శని ప్రభావం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాలతో మీరు అస్సలు పెట్టుకోవద్దు. అసలు ఆడవాళ్ళ వైపు అస్సలు చూడొద్దు. అక్రమ సంబంధాలు ఏమన్నా ఉంటే కనుక వెంటనే ఇమీడియట్ వదిలిపడేసేయండి. చాలా దారుణంగా మీరు బుక్ అయిపోతారు లేకపోతే కనుక. ఈ ఒక్క విషయంలోనే మీకు బాగుండాలి, అక్రమ సంబంధాల విషయంలో వదిలేసుకోవాలి. మిగతా విషయాలంతా కూడా సూపర్ స్పీడ్గా వెళ్ళిపోతారు. సినిమా యాక్టర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా తెగ సంపాదిస్తారు. టీవీ ఆర్టిస్టులు, ప్రొడక్షన్ వింగ్లు, జర్నలిస్టులు, ఇలా అందరూ కూడా మంచిగా రెచ్చిపోతారన్నమాట. ధనాదాయాలు పెరుగుతాయి. ఇక మామూలుగా దొంగపీఠాలు పెట్టినోళ్ళు, తర్వాత దొంగాశ్రమాలు పెట్టినోళ్ళు, వీళ్ళ ఆదాయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందువల్లంటే రాహు దొంగ గ్రహం అన్నమాట. దొంగ పనులు చేసేటటువంటి వాళ్ళకి, సెకండ్ బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా కలిసి రావడం జరుగుతుంది. కాకపోతే దాంతోపాటే రిస్క్ తర్వాత అయినా వస్తుంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. ఈ రాహు కేతు గ్రహాలను మనము శాంతి చేసుకోవడం కోసం కొన్ని పరిహారాలు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అదేమిటంటే మనకి ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి మనము శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే మనకి అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షం ఉంటుంది కదండి, రావి చెట్టు, అది దేవతా వృక్షం అన్నమాట. దానికి బకెట్ నీళ్లు పోసి చక్కగా ఆ యొక్క చెట్టు చుట్టూ కూడా 108 సార్లు మనము ఓం రాహవే నమః, ఓం సింహికా గర్భ సంభూతాయ నమః, ఓం రాహవే నమః అంటూ మనము ప్రదక్షిణాలు చేసుకోవాలి. 108 ప్రదక్షిణాలు మనము శనివారం నాడు చేసుకోవాలి. అలాగే దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని తీసుకొని ఆ పైన ఒక యంత్రాన్ని కానీ లేదా అమ్మవారి పాదాల దగ్గర ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అంటూ 108 సార్లు మనము అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ మనం కుంకుమ అర్చన మనం ఇంట్లో చేసుకోవాలి. ఇక పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అన్నారు. మరి ఆ పాయసానాన్ని మీరు నైవేద్యంగా పెట్టాలి. స్నిగ్ధౌజన ప్రియ అన్నారు. అందువలన దానిపైన చక్కగా ఇంత ఆవునెయ్యిని నైవేద్యంగా పెట్టాలి. ఇకపోతే కేతువు కోసం కేతు ఈ యొక్క జపం చేసుకోవాలా, స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆ తర్వాత అన్ని రంగుల వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఏం చేయాలండి, సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మనము చక్కగా ఈ యొక్క దానం చేసుకోవాలి పేద బ్రాహ్మడికి. అంతేకాకుండా ఉలవ చారును కాసి మరి పెరుగుతో మొత్తం అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, అనాథలు, వృద్ధులు, సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా మీకు ఈ కేతుదోషం పోతుంది. అంతేకాకుండా మనము గరిక గడ్డిని తీసుకొని గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మనము గణపతి ఆరాధన చేయాలి. ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా గణపతి మహారాజుకి లడ్డూల్ని కానీ మరి కుడుముల్ని కానీ నైవేద్యంగా పెట్టి మనం సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ కేతు దోషం కూడా పోతుంది. లేకపోతే జంట నాగులు ఉన్నటువంటి చోట ఎక్కడైనా సరే, ఏ గుడిలో అయినా సరే మీరు చక్కగా వాటి మీద పాలు పోసుకొని పంచామృతాలతో మీరు ఓం రాహవే నమః, ఓం కేతవే నమః అంటూ చేసుకోవాలి. అలాగే నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు మీకు మీరుగా. అలాగే ఆ పడగ, ఈ యొక్క జంట నాగుల పడగ ఉంటే ఆ పడగని మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా ప్రతిరోజు కూడా ముఖ్యంగా సోమవారము శనివారం నాడు ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి. అలాగే మనము ఒక రాగి చెంబులో చక్కగా పసుపు, కుంకుమ, అక్షతలు, పైన ఒక పుష్పాన్ని, గులాబీ పుష్పాన్ని కానీ లేదా చామంతి పుష్పాన్ని కానీ ఆ సీజన్లో దొరికేటటువంటి దాన్ని మనం తీసుకొని ఆగ్నేయ మూలంలో మనం పెట్టాలి. ఆగ్నేయ మూలంలో పెట్టిన తర్వాత చక్కగా ఈ యొక్క రాహుకేతువుల్ని స్మరించుకున్నట్లయితే సకల దోషాలు పోయి మీకు ఈ సంవత్సరంన్నర పాటు కూడా మీరు సుఖశాంతులతో ఉంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, పెళ్ళాలు లేనటువంటి వాళ్ళకి పెళ్ళాలు వస్తారు, మొగుళ్ళు లేనటువంటి వాళ్ళకి మొగుళ్ళు వస్తారు, పిల్లలు లేనటువంటి వాళ్ళకి కవల పిల్లలు పుడతారు. ఇందులో శాస్త్రం చెప్పేది, మీరు పిల్లలంటే ఏదో ఒక పిల్లడు పుడతాడు అనుకుంటారు కదా, రాహుకేతువులు ఉంటేనే కవల పిల్లలు పుడతారు, ట్రిప్లెట్స్ అని పుడతారు, అంటే జంట. అలాంటి 3 రెళ్ళు 6 పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఫారెన్లో మీరు న్యూస్ చూసుంటారు, 8 మంది పిల్లలు కూడా పుట్టినట్టు ఉంటారు, డూప్లెట్స్ ఇలా ఉంటారనమాట. కాబట్టి పుష్కలమైనటువంటి మీ యొక్క సమస్త సమస్యల్ని ఈ రాహుకేతువులు పరిష్కారం చేస్తే ఈ చిన్న చిన్న పరిష్కారాల ద్వారా. Shubhamastu.